హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Jagan నమ్మకం బటన్ పైనే, సరిపోదా సంక్షేమం? ఏపీలో ఎన్నికల యుద్ధానికి ప్రధాన రాజకీయ పార్టీలు సర్వం సిద్ధమంటున్నాయి. ప్రభుత్వ వైఫల్యాలు, జగన్ పాలనలో అక్రమాలు, అరాచకాలే టార్గెట్గా ప్రజల్లోకి వెళ్తున్నాయి ప్రతిపక్షాలు. మరోవైపు వైసీపీ అధినేత సీఎం జగన్ బటన్ పథకాలపైనే ఆశలన్నీ పెట్టుకున్నారు. తన బటన్ పర్ఫార్మెన్స్ నచ్చితే ఇంకోసారి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి ఏపీ ఓటర్ల ఫోకస్ ఎటువైపు ఉంది? ముఖ్యమంత్రి వైఫల్యాలపై ఆగ్రహంతో రగిలిపోతున్నారా? సంక్షేమ పథకాల ద్వారా పంచిపెడుతున్న చిల్లరతో సర్దుకుపోతారా? జగన్ బటన్ రాష్ట్ర భవిష్యత్తు మధ్య జనం ఎటువైపు మొగ్గు చూపుతున్నారో తెలుసుకుందాం. ప్రజలకు మెరుగైన సౌకర్యాల కల్పన ఆధారంగా ఒక ప్రభుత్వం పనితీరును అంచనా వేయవచ్చు. కనీస మౌలిక సౌకర్యాలనే తాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి ప్రతి ఒక్కరికి అత్యవసరం. ఆంధ్రప్రదేశ్లో జగన్ సర్కార్ ఈ సదుపాయాలన్నీ మెరుగుపరుస్తామని అనేక హామీలిచ్చింది. వాస్తవంలో జగన్ పాలన పూర్తిగా రివర్స్ గేర్లో సాగింది. నీటిపారుదల ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేయడంతో గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా లక్షలాది మంది ప్రజలు తాగు, సాగునీటి కోసం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నాడు నేడు పేరుతో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చేస్తానంటూ భారీ డైలాగులు కొట్టారు వైసీపీ పాలకులు. జగన్ పాలన చివరి రోజుల్లో సర్కారీ బడుల పరిస్థితి చూస్తే నేటికంటే నాడే బాగుంది అనుకుంటున్నారు జనాలు. గవర్నమెంట్ స్కూల్స్కు వైసీపీ రంగులు వేసి కోర్టు అక్షంతలు వేయడంతో మళ్లీ ఆ గోడలకు, ప్రభుత్వ ఖజానాకు సున్నం కొట్టడం మినహా జగన్ సర్కార్ సాధించింది శూన్యం. ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు మరింత మెరుగైన వైద్య సేవలు కల్పిస్తామని చెప్పారు సీఎం జగన్. ఈ పథకం ఉందనే కారణంతో ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకోలేదు. ప్రైవేట్ హాస్పిటల్స్కు ఆరోగ్యశ్రీ బిల్లులు భారీగా బకాయి పడ్డారు. పెండింగ్ బిల్లులు భారీగా పెరగడంతో ఆరోగ్యశ్రీ పథకం కింద వచ్చే రోజులకు వైద్య సేవలు అందించడానికి అనేక ప్రైవేట్ హాస్పిటల్స్ ఆసక్తి చూపించడం లేదు. సర్కారీ దవాఖానకు వెళ్దామంటే అక్కడ మందు బిల్లులు కాదు కదా, దూది, మాస్కులు కూడా లేని పరిస్థితి. వైద్యంలో నాడు నేడు స్కీమ్ ప్రవేశపెట్టలేదు గాని వర్తమానాన్ని గతంతో పోల్చుకుంటే ఆ రోజులే ఎంతో నయం అనుకుంటున్నారు సామాన్య ప్రజలు. జగన్ ప్రభుత్వం ప్రజలకు అందించాల్సిన అత్యవసర సేవలను లైట్ తీసుకుంది. సకల సమస్యలకు సంక్షేమం ఒక్కటే పరిష్కారం అనుకున్నారు. జనానికి మేలు చేయడం కంటే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అప్పులు చేసి మరీ డబ్బులు పంచిపెట్టారు. ముఖ్యమంత్రికి మైకు దొరికితే చాలు ఎన్నిసార్లు బటన్ నొక్కారు, ఎంత డబ్బు పంపిణీ చేశారో చెబుతూ ఉంటారు. సీఎం జగన్ బటన్కి ప్రజలు చెల్లించిన మూల్యం ఎంత అని లెక్కలు తీస్తే ప్రభుత్వం నుంచి అందుతున్న సాయం కంటే జరుగుతున్న నష్టమే ఎక్కువని స్పష్టంగా అర్థమవుతుంది. వైసీపీ ప్రభుత్వ విధానాలతో రాష్ట్రంలో అన్ని రంగాల అభివృద్ధిలో తిరోగమనంలోకి మళ్లింది. సంక్షేమ పథకాలు బిల్లు పెంచారు గాని రాష్ట్ర ఖజానాకు వచ్చే ఆదాయం పెంచే విషయంలో శ్రద్ధ పెట్టలేదు. రాబడి లేక ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాళా తీసే పరిస్థితులు నిలబెట్టారు. మరోసారి తమ ప్రభుత్వం అధికారంలోకి రాకపోతే సంక్షేమ పథకాలు అందవని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు సీఎం జగన్. కానీ ఆయన మళ్లీ గెలిపిస్తే ఇప్పటి వరకు చేసిన అప్పులు ఎలా తీరుస్తారు, సంక్షేమ పథకాలు నిధులు ఎక్కడి నుంచి తెస్తారనే విషయం గురించి పొరపాటును కూడా మాట్లాడారు. అమ్మఒడి పేరుతో చదువుకునే పిల్లల తల్లులకు డబ్బులు ఇస్తున్నారు గాని మెరుగైన విద్యను అందించడంలో విఫలమైంది వైసీపీ సర్కార్. రైతు భరోసా పేరుతో పెట్టుబడి సాయం చేశారు గాని సాగునీరు అందించడంలో, గిట్టుబాటు ధర కల్పించడంలో, పంటల బీమా అమలు చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం ప్రదర్శించారు.
వాహనమిత్ర పేరుతో పదివేలు పంచారు గాని రోడ్లపై గుంతలు పూడ్చడం మర్చిపోయారు. ఆరోగ్యశ్రీ స్కీమ్ ప్రకటనలకే పరిమితమయ్యారే తప్ప అమలు గురించి ఏ మాత్రం పట్టించుకోలేదు. కరెంటు ఛార్జీల పెంపు, విద్యుత్ కోతలు, నాసిరకం మద్యానికి రెట్టింపు ధరలు, ఇసుకే బంగారం అయ్యే పరిస్థితుల్లో ఆంధ్ర జనాలు అనేక కష్టనష్టాలు ఎదుర్కొన్నారు. జగన్ పాలనలో అందించిన సంక్షేమం కంటే ఆయన సృష్టించిన సంక్షోభాలే ప్రజలను ఎక్కువ ప్రభావితం చేశాయి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి వ్యతిరేకంగా వీస్తున్న ఎదురుగాలి ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం. ఏపీలో గత ఐదేళ్లుగా జరిగిన బటన్ రాజ్యాన్ని గమనించి వాళ్ళెవరైనా సంక్షేమం ఒక్కటే సరిపోదని అంటారు.